ఏవండి, కోపం తగ్గించుకోండి.
అసలు వీడిని ఏం చేసినా పాపం లేదు. అవి మార్కులా లేక ముష్టేసిన చిల్లర పైసలా? కష్టపడి లక్షలు పోసి చదివిస్తుంటే చదువు మానేసి వీడియో గేమ్స్, మొబైల్ గేమ్స్.
శాంతించండి, ఆరోగ్యానికి మంచిది కాదు.
వీడిలా ఉంటే శాంతి ఎక్కడ? ఈరోజు వీడికి బెల్ట్ ట్రీట్మెంట్ తప్పదు, తాట తీయాల్సిందే. వీడిని స్కూల్కి ఇంకా పంపేది లేదు.
అయ్యో, మీకేమైనా పిచ్చా? ఇలానే చెప్పేది పిల్లలకి.
తప్పుకో, ఈరోజు వాడి తొక్క తీస్తే గాని చదువు విలువ తెలిసిరాదు. పో పక్కకి.
బావగారు, ఏమైంది? ఏమిటి ఆవేశం?
చూడన్నయ్య, మార్కులు రాలేదని పిల్లాన్ని చంపేసేలా ఉన్నారు.
యద్యదాచరతి శ్రేష్టస్తత్ దేవేతరో జనః స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే.
అంటే
గొప్ప మనుషులు ముందు తను ఆచరించి లోకానికి చూపుతారు, లోకం తనని అనుసరిస్తుంది అని భగవద్గీతలో రాసింది.
అవునండి, ముందు మీ ఫ్రెండ్స్తో తిరుగుళ్ళు, టీవీలో పిచ్చి పిచ్చి సినిమాలు ఇలాంటివి మానేసి వాడి గురించి కానీ వాడి చదువు గురించి కానీ పట్టించుకుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు.
యహ శాస్త్ర విధిముచ్యత్య వర్తతే కామకారతః నస సిద్ధిమవాప్నోతి నసుఖం న పరాం గతిం.
దీని అర్థం?
విచక్షణ లేకుండా క్షణికావేశంతో తీసుకున్న నిర్ణయాలు వినాశనానికి గురిచేస్తాయి.
అవునండి, ఆలోచించండి.
మీరెన్ని చెప్పినా నేను వినదలుచుకోలేదు. వాడికి ఈరోజు నా చేతిలో మూడింది.
అమ్మో, నన్ను కొట్టదు డాడీ.
నేను జువన్,
మావయ్య నువ్వా?
ఎందుకు చదువుకోకుండా తప్పు చేశావు?
సారీ మావయ్య, ఇంకెప్పుడు చేయను.
కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః.
అర్థం కాలేదు.
నువ్వు చేసిన దానికి రిజల్టు నువ్వు ఫేస్ చేయాల్సిందే, తప్పదు.
అయితే డాడీ నన్ను చంపేస్తారు. డాడీ ప్లీజ్ నన్ను కొట్టకండి. డాడీ!
నాన్న డువ్వు, ఇందులో తప్పు నీ ఒక్కడిదే కాదు, నాది కూడా. రేపటి నుంచి నీ మీద నేను, నీ చదువు మీద నువ్వు ఫోకస్ చేద్దాం, సరేనా?
మంచి డెసిషన్ తీసుకున్నారు. వస్తాను మరి. జై శ్రీకృష్ణ.
ఏమన్నయ్యా మళ్ళీ వచ్చావు?
ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులైంది చూసి, అందుకే వచ్చా.
అదేంటి, ఇప్పటివరకు ఇక్కడే ఉన్నావుగా?
ఏమంటున్నావు చెల్లి?
డాడీ! మావయ్య, మీరు మళ్ళీ వచ్చారేంటి?
తర్వాత చెప్తాలే. ఇదిగో ఇది తీసుకొని నీ దగ్గర జాగ్రత్తగా దాచుకో.
పించం నాకు చాలా ఇష్టం. Thank you.